ఈరోజు మళ్ళీ వారు మన మధ్యలో ఉన్నారండి. ఈ రోజు వారు మనకు వాక్యాన్ని బోధిస్తారు. మళ్ళీ సిస్టర్ మర్సీ, ఈ సమయం మీకు అనుగ్రహించబడిందండి.
ముందుగా దేవునికి చాలా వందనాలు. మరొకసారి తన యొక్క మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినారు. నాకు పోయిన దేవునికి వందనాలు తెలియజేస్తున్నానండి. వినిపిస్తుందా?
మీ వాయిస్ స్టక్ అవుతుంది, మీ వీడియో స్టక్ అవుతుంది.
ఈరోజు నేను చెప్పబో వినిపించలేదా అండి? ఇప్పుడు ఈరోజు మనం చెప్పుకోబోయే వాక్యం ఏ విషయం ఏంటంటే, హెబ్రీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. హెబ్రీయులు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికగా పరిగెత్తుదుము. ఈరోజు మన టాపిక్ అదేనండి, ఓపికగా పరిగెత్తుదము. ఏమనుందండి? మనం అందరం కూడా ఒక రన్నింగ్ రేస్ లో ఉన్నాం. ఈ రన్నింగ్ రేస్ ఎవరు నిర్వహించారో తెలుసా అండి? ప్రభు అయిన దేవుడే మనందరికీ ఈ యొక్క రన్నింగ్ రేస్ ని నిర్వహించారు. అయితే ఈ యొక్క పరుగు పందాన్ని దేవుడు మనకి నిర్వహిస్తున్నారు. ఈ పరుగు పందాల్లో గెలవాలంటే ఏం చేయాలో తెలుసా అండి? ఏమన్నది? సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి ఓపికగా పరిగెత్త. పాపాన్ని విడిచి పరిగెత్తిన వారే ఈ యొక్క పందెంలో గెలుస్తారు. ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మనందరం ఈ వాక్యం వినే వినడం అయిపోయిన తర్వాత ఒక ఒక డెసిషన్కి రావాలి.
ఈ యొక్క పరుగు పందెంలో నేను ఏ స్థానంలో ఉన్నాను? యాక్చువల్ గా ఆ పరుగు పందెం పెడితే ఏం జరిగిద్దండి? కొంతమంది మొదట్లోనే ఆగిపోతారు, కొంతమంది సగం దూరం పరిగెత్తాక ఆగిపోతారు, కొంతమంది చివరి పాయింట్ వరకు వెళ్ళి ఆగిపోతారు, కొంతమంది గెలిచి బహుమతి పొందుకుంటారు. అయితే దేవుడు ఈ రోజు మనకి పెట్టిన పరుగు పందెం మనం ఎక్కడ ఉన్నాము? మొదల్లో ఉన్నామా, మధ్యలో ఉన్నామా, చివరి వరకు చేరామా, లేదా బహుమతి గెలుచుకునే వారిలాగా ఉన్నామా? ఈ భూమి మీద బహుమతులు పొందుకోవడం చాలా ఈజీ, కానీ దేవుని దగ్గర నుంచి బహుమతి పొందుకోవడం ఈరోజు మనందరికీ చివరిగా ఒక మన లైఫ్ గురించి మనకు ఒక అవగాహన రావాలి. ఈ యొక్క దేవుడు పెట్టిన పరుగు పందెంలో నేను ఎక్కడ ఉన్నాను? అయితే ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు ఆమె అతని వస్త్రమును పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రములు ఆమె చేతుల్లో విడిచిపెట్టి తప్పించుకుని బయటకు పారిపోయింది. ఇక్కడ ఏమని చెప్పబడుతుందండి? అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయాను అని. అంటే ఇక్కడ ఒక వ్యక్తి పరిగెడుతున్నారు. ఎవరు? యోసేపు. ఎక్కడి నుంచి పరిగెడుతున్నాడు? ఎక్కడి నుంచి పరిగెడుతున్నాడు అంటే
బయటికి పరిగెడుతున్నాడు.
ఏంటండి?
ఇంట్లో నుంచి బయటికి పరిగెడుతున్నాడు.
పోతీఫర్ భార్య దగ్గర నుంచి పారిపోతుంది.
అవును, ఎందుకు? అవును, బాగా చెప్పారు. ఇక్కడ ఒక పాపం నుంచి పరిగెడుతున్నాడు. ఎక్కడి నుంచి? పాపం నుంచి దూరంగా పరిగెడుతున్నాడు. ఈ యొక్క ఫస్ట్ పాపం నుంచి దూరంగా పరిగెట్టే యొక్క సాహసం చేశాడంటే ఇతని యొక్క కొన్ని లక్షణాలు మనం తెలుసుకోవాలి. యోసేపు గారు కొన్ని లక్షణాలు ఏంటని మనకు తెలియాలి. యోసేపు చిన్ననాటి నుంచి తల్లిదండ్రులకి విధేయత చూపించే విధేయత కలిగిన కుమారుడు. అలాగే ఆ యాకోబు తండ్రి అయిన యాకోబు దేవుడు తనను ఎలా రక్షించాడు, ఎలా నడిపించాడు, ఆ విషయాలన్నీ కూడా చెప్తుంటే చాలా ఆ ఆతృతగా చాలా ప్రశాంతంగా వినేవాడు. విన్న అన్ని కూడా పాటించడానికి ఇష్టపడే స్వభావం కలిగిన వాడు. అలాగే ఒక మాట అంటాడండి, ఏమంటాడు? నా దేవునికి విరుద్ధంగా ఈ పాపం నేను చేయలేనని చెప్తాడు. ముప్పై తొమ్మిదో అధ్యాయం ఆది కాండం మనం చూసుకున్నట్లయితే అక్కడ ఏమని ఉండిద్దంటే, నా దేవునికి తొమ్మిదో వచనం, ఇంత దుష్ ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకు కట్టుకోనని ఆయన చెప్తాడు యోసేపు గారు. అంటే దేవుడు అంటే భయం కలిగిన వ్యక్తి, ఏ పాపం చేసి దేవునికి విరుద్ధంగా ఉండడానికి ఇష్టపడని వ్యక్తి, అంటే దేవుడు అంటే భయభక్తి. ఇంకోటి ఏంటండి, యజమానికి నమ్మకమైన దాసుడు, అన్నిటి మీద అధికారం ఇచ్చాడు. ఇప్పుడు ఈయన గనక ఆ పాపం చేయకపోతే మనం బాగా మన జీవితంలో పెట్టుకొని ఆలోచించుకోవాలి. ఆయన పాపం చేయకపోతే ఏం జరిగింది? జరగ పాపం చేయకపోతే భార్య వెళ్ళి ఆ ఆ యొక్క రాణిగారు వెళ్ళి వాళ్ళ హస్బెండ్కి ఈయన మీద లేనిపోని మాటలు చెప్పొచ్చు, ఈయన పట్టుకోవచ్చు, జైల్లో వేయొచ్చు, లేకపోతే ఈయన చంపేసినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఈయన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాడనే విషయం కూడా ఈయనకి తెలియదు. అయినప్పటికీ ఏది ఏమైనప్పటికీ ఒక్క మాట మీదే, నా యొక్క గొప్ప దుష్కార్యం చేసిన నా దేవునికి విరుద్ధంగా పాపం కట్టుకోలేనని యజమానికి నమ్మకమైన దాసుడిలాగా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిలాగా ఉన్నాడు. అయితే ఏం జరిగింది? ఆయన చేసిన అన్ని మంచి పనులే కదా. మరి మంచి పని చేసినప్పుడు మంచి ఫలితమే పొందాలి కదా. మంచి ఫలితం పొందాడా అండి? లేదు. ఏం పొందాడు? తను చేసిన మంచి పనికి తీసుకెళ్లి జైల్లో వేశారు.
జైల్లో వేసారు.
జైల్లో వేసినంత మాత్రాన దేవునికి ఆ నన్ను జైల్లో వేశారని దేవుణ్ణి అసహించుకొని, లేదంటే అక్కడున్న వాళ్ళని అసహించుకున్నాడా? లేదు. అప్పటికి కూడా దేవుని మీద ఆధారపడ్డ వ్యక్తి. ఇప్పుడు మనందరం మన లైఫ్ లో ఆలోచించుకోవాలి. నేను నా జీవితాన్ని ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, బైబిల్ దేవుడు మనకి ఇచ్చింది ఎందుకని చెప్పబడిందండి? ఆ రెండో తిమోతి మూడు పదహారు, మళ్ళీ సరిదిద్దుటకు. కాబట్టి ప్రతి విషయం మళ్ళీ సరిదిద్దడానికి. ఇప్పుడు ఈ యొక్క విషయంలో, ఈ యొక్క పరుగు పందెం విషయంలో యోసేపు గారు పాపం నుంచి దూరంగా పరిగెత్తారు. మన జీవితంలో, నా జీవితంలో పాపం వచ్చిందని తాకుతుందని తెలిసినప్పుడు, ఒక ఒక విషయం చేస్తే అది తప్పని తెలిసినప్పుడు, అది పాపం అని తెలిసినప్పుడు, అది చేస్తే దేవుడు బాధపడతారని తెలిసినప్పుడు, ఆ పాపం చేయటం వల్ల దేవుని ముఖం నాకు దూరం అవుతుందని యెషయా యాభై తొమ్మిది ఒకటి రెండు విషయాల్లో మనం చూసుకున్నట్లుగా నాకు తెలిసినప్పటికీ నేను ఆ పాపాన్ని చేయడానికి సిద్ధంగా లేను. ఆ ఆ యొక్క మంచిని చేయడానికి సిద్ధంగా లేను. ఆ పాపం నుంచి దూరంగా పరిగెత్తడానికి నేను సిద్ధంగా లేను. అప్పుడు నేను ఎటువంటి ఫలితాన్ని పొందుకుంటాను? నిజంగా నేను నా జీవితంలో పాపం నుంచి దూరంగా పరిగెడుతున్నానా?
పాపం అంటే పదం అనేది చాలా ఈజీ, అందరం చెప్పేస్తాం పాపం పాపం పాపం. కానీ పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం వల్ల వచ్చే జీతం మరణం. మనం చేసిన మనం ఆ అతిక్రమించిన ఆజ్ఞకి పాపం వస్తే ఆ పాపానికి జీతం బలే జీతం ఎవరు అర్పించారు? ప్రభు అయిన దేవుడు. మన కోసం ఆయన సిలువలో తన యొక్క రక్తాన్ని మన కొరకు కాచి కాచ ఇచ్చారు, కార్చారు. అయితే పాపాన్ని నుంచి ఎంతమంది పరిగెడుతున్నారు? యోసేపు యవనస్తుడు, అందగాడు, కుర్రాడు, ఈ లోక కోరికలు అన్నీ ఉంటాయి, ఈజీగా పాపం చేయొచ్చు. కావాలంటే తను తన తన ఏ వ్యక్తి అన్నదమ్ములు అమ్మేశారు, జీవితానికి ఆధారం లేదు, ఎలా బతకాలో తెలీదు, ఎవ్వరు లేరు, ఎన్నో కష్టాలు పడితే ఈ స్థానంకి వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ స్థానం కూడా పోతే ఇంకెలా బతుకుతాడు? ఎటువంటి ఇంకా ఎలా బతకాల్సి వచ్చిందో. కానీ వచ్చే ఏ ఒక్క సమస్యల గురించి యోసేపు గారు ఆలోచించలేదు. ఒక్కటే ఆయన ఆలోచించారు, ఇది నా దేవునికి అంగీకారమా కాదా? మనందరం కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరి జీవితంలో, నా జీవితంలో నేను ఏమని ఆలోచించుకోవాలి? నేను ఈ పని చేస్తున్నాను అంటే దేవునికి అంగీకారంగా ఉండిద్దా ఉండదా? ఆ ఒక్కటి ఆలోచించుకొని స్టాండ్ తీసుకొని దేవుని కోసం నిలబడినప్పుడు దేవుడే మన యొక్క కార్యాల్ని నడిపిస్తారు. మొట్టమొదటిగా యోసేపు గారు పాపం నుంచి దూరంగా పరిగెత్తారు. అయితే పాపానికి దగ్గరగా పరిగెత్తింది ఎవరు? రెండవ రాజులు ఐదో అధ్యాయము ఇరవయో వచనం. రెండవ రాజులు ఐదో అధ్యాయము ఇరవయో వచనం. అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహజీ సిరియనుడైన ఈ నయమానుని తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయిన గాని యెహోవా జీవము తోడు నేను పరిగెత్తుకుని పోయి అతన్ని కలుసుకుని అతని యొద్ద ఏమైనా తీసుకుందునని నయమాను తీసుకుందును అనుకుని అనుకున్నాడు. అని అనుకుని ఏం చేశాడు? పరిగెత్తుకుంటా వెళ్ళాడు. ఇక్కడ మనకు అందరికీ తెలిసిన స్టోరీ. నయమానికి కుష్ఠరోగం వచ్చింది. నయమానికి కుష్ఠరోగం వచ్చినప్పుడు ఏం చేశారండి?
ఆ యొక్క కుష్ఠరోగం తగ్గాలంటే ఆ ఇంట్లో ఉన్న ఒక పాప చెప్తుంది, వెళ్ళి ఎలీషా దగ్గరికి వెళ్ళి కలిస్తే ఆ అక్కడ ఆయన పరిష్కారం చూపిస్తాడు అని చెప్తారు. అప్పుడు చెప్పినప్పుడు ఇప్పుడు ఎలీషా గారి దగ్గరికి వెళ్ళాలి. ఎలీషా దగ్గరికి వెళ్తే ఎలీషా గారు చెప్తారు, వెళ్ళి యోర్దాన్ నదికి వెళ్ళి ఏడు సార్లు మునగమని. అప్పుడు ఈయన అంటాడు, దమస్కాలో ఇన్ని శ్రేష్టమైన నదులుంటే వెళ్ళి వెళ్ళి ఒక మురిగి నదిలో నన్ను వెళ్ళి మునిగమంటున్నాడు ఏంటని చెప్పేసి వినడానికి ఇష్టపడు నయమాను. అప్పుడు వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆ పాప వాళ్ళు ఏం చెప్తారంటే, ఆయన చెప్పాడంటే ఒక రీజన్ ఉండిద్ది వెళ్ళమని చెప్పినప్పుడు వెళ్ళి ఆ నదిలో మునిగిన తర్వాత ఆయన యొక్క కుష్టి రోగం పోయింది. కుష్టి రోగం పోయినందుకు చాలా కృతజ్ఞతగా ఏం చేశాడంట, కుష్ఠరోగం పోయిందని ఒక బహుమతి తీసుకొని వస్తే ఎలీషా గారు ఆ యొక్క బహుమతిని తిరస్కరించారు. ఎలీషా గారి పక్కనే ఉన్నటువంటి ఆయన సైనికుడైన గేహజీ ఏం చేశాడు? ఆ యొక్క బహుమతి మీద అతని మనస్సు ఉంది. అతని బహు ఆ బహుమతి మీద అతని మనసు ఉండి అతను ఏం చేశాడంటండి, పరిగెత్తుకొని పోయి వెళ్ళి ఆ యొక్క బండాపి, రెండో రాజులు ఐదో అధ్యాయం ఇరవై వచనంలో వెళ్ళి ఆ యొక్క బండినాపి ఏం చేస్తాడు? అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడు గేహజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనస్సు లేకపోయింది, కానీ యెహోవా జీవం తోడు నేను పరిగెత్తుకుని పోయి అతన్ని కలుసుకుని అతని ఏదో ఏదైనాను తీసుకుంది అంటే నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి నేను ఏదన్నా ఒకటి తెచ్చేసుకుంటానని చెప్పాడు. వెళ్ళాడు, దానం తెచ్చుకొని సైలెంట్ గా ఇంట్లో పెట్టేసి మౌనంగా వచ్చి నించున్నాడు. ప్రవక్త తెలీదా? తెలుసు. నయమానుకు పోయిన కుష్టి రోగం ఎవరికి వచ్చింది? గేహజీకి వచ్చింది. ఎందుకు? గేహజీ పరిగెత్తాడు. ఎక్కడికి? పాపానికి దగ్గరగా. మనసు ఎక్కడుంది? గేహజీ మనసు డబ్బు మీద ఉంది. సమస్తాన్ని ఇవ్వగలిగిన దేవుడు మన అవసరత తెలీదా? నన్ను నా పేరెంట్స్ ఉన్నారు, నన్ను కని పెంచిన వాళ్ళకి నాకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో తెలిసినప్పుడు, నాకు నాకేం పెట్టాలో తెలిసినప్పుడు, నా జీవితం గురించి అన్ని వాళ్ళకి ఒక అవగాహన ఉన్నప్పుడు, వీళ్ళు భూమిలోనే నా పేరెంట్స్. మరి దేవుడు సమస్తం దేవుని ఆధీనంలో ఉంటది కదా, ఆయనకు అన్నీ తెలుస్తాయి కదా. అప్పుడు దేవుడికి మనకేం కావాలో తెలుసు కదా. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుని ఎడల వానికి ఏమి లాభము అని బైబిల్ చెప్తుంది కదా. మనసు ఎక్కడుంది? ఈ రోజు నా మనసు ఎక్కడుంది? డబ్బు మీద, లోకం మీద, ఈ లోక ఆశల మీద, లోక కోరికల మీద.
నిజంగా నేను కూడా గేహజీలాగా పరిగెడుతున్నానా ఈ లోకంలో ఉన్న వాటి కోసం? దేవుడు అంటారు కదండి, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, తర్వాత అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని వెతికితే తర్వాత అవన్నీ ఖచ్చితంగా వాటంతట అవే మన లైఫ్లోకి వస్తాయి. ఇలాగ ఒక వ్యక్తి చేశారు. ఎవరండి? మనం చూసుకుంటే లూకా సువార్త ఆ దానికంటే ముందు మనకందరికి తెలుసు ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా ఏం చేశారండి? దేవుణ్ణి నమ్మేసింది, పట్టించారు కదా ముప్పది వెండి నాణాలకి. దేవుణ్ణి పట్టించినప్పుడు అంట డబ్బులకి పట్టించారు కదా. అయితే ఆయన ఆయన ఆ ఒక మగ్దలేని మరియ వచ్చి ఆ దేవుణ్ణి కాళ్ళు కడిగి అత్తరు పూస్తుంది కదా. అప్పుడు ఆ డబ్బులు అవన్నీ ఆ ఆ డబ్బులు డబ్బు పెట్టి కొనుక్కొచ్చింది కదా, ఎందుకు ఈ డబ్బులు నువ్వు వేస్ట్ చేస్తున్నావు అని అని అడుగుతారు కదా. అప్పుడు ఆయన మనసు డబ్బు మీద ఉందంట. ఆయన అనుకుంటాడంట, ఎందుకు ఆ ఈయనకి ఈమె ఎందుకు డబ్బు డబ్బుని వేస్ట్ చేస్తుంది అని అనుకున్నాడు. అలాగే ఇంకోటి ఏంటంటే ఒక ధనవంతుడు వస్తాడు. పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం లూకా సువార్తలో ధనవంతుడు వచ్చి అడుగుతాడు ఏంటంటే, నేను ఆ నీ నీ రాజ్యంలో ప్రవేశించాలంటే ఏం చేయాలని. అప్పుడు ఏమంటాడు యేసు, నీకు ఇంకా ఒకటి కొదువుగా ఉన్నది అని, నీకు కలిగిందంతా అమ్మి బేదలకిచ్చి నన్ను వెంబడించమని దేవుడు చెప్పారు. దేవుడు అలా చెప్పినప్పుడు ఆ ఇస్కరియోతు యూదా కూడా పక్కనే ఉన్నారంట. ఈ ధనవంతుడు ఏం చేస్తాడు? డబ్బమ్మేసి పేదలకి ఇచ్చేయమంటున్నాడు, ఏం బతకాలనుకొని తన జీవితం గురించి తను ఆలోచించుకొని వ్యసన పడుతూ వెనక్కి వెళ్ళిపోయాడు. పక్కన డిజైర్ ఆఫ్ ఏజెస్ లో ఇలా రాయబడి ఉంది, పక్కన ఇస్కరియోతు యూదా కూడా ఉన్నారంట. ఇస్కరియోతు యూదా అనుకున్నారంట, ఎందుకైనా ఈ డబ్బులు పరిచర్యకు ఉపయోగపడతాయి కదా, ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నాడు అని. అన్యాయంగా చేసే డబ్బులు, తప్పుగా తెచ్చిన డబ్బులు దేవుడు తన పరిచర్యకి వాడాలని ఎందుకు అనుకుంటారు? అక్కడ ఇస్కరియోతు యూదా మనసు దేని మీద ఉంది? డబ్బు మీద ఉంది. సమస్తాన్ని సమస్తం తెలిసిన దేవుడికి ఏ డబ్బుని ఎలా ఉపయోగించుకోవాలో తెలీదా? తెలుసు. గేహజీలాగా ఇస్కరియోతు యూదా మనసు ఎక్కడుందండి? డబ్బు మీద ఉంది. అయితే ఈరోజు మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మొదటి వ్యక్తి పాపానికి దూరంగా పరిగెత్తాడు, రెండవ వ్యక్తి పాపానికి దగ్గరగా పరిగెత్తాడు, గేహజీ. ఈరోజు వాక్యం వింటున్న నేను చెప్తున్నా, నేను వింటున్న మీరు అందరం కూడా మనకు మనంగా మన మనసులో ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, నా మనసు దేని మీద ఉంది, నా మనసు దేని మీద ఉంది, నేను ఎటువైపు పరిగెడుతున్నాను. ఒక పాపం దగ్గరికి వచ్చి చేరుతున్నప్పుడు, అది మనల్ని తాకుతున్నప్పుడు దాన్ని ఎందుకు దులుపుకోలేకపోతున్నాం, ఎందుకు దాన్ని దూరంగా పెట్టలేకపోతున్నాం? ఎందుకంటే దేవుని కంటే నేను పాపాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాను. అందుకోసమే పాపాన్ని విడిచిపెట్టాలంటే మనసు ఒప్పుకోవట్లేదు. మూడో వ్యక్తి, మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయము ఇరవై వచనం. మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం. అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతన్ని సెలవడగగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధం లేదని చెప్పాను. ఇక్కడ ఒక వ్యక్తి పరిగెడుతున్నారు, అతని పేరు ఎలీషా. ఎలీషా పరిగెడుతున్నాడు ఎక్కడికి? దేవుని యొక్క సువార్త పని చేయడానికి. ఎందుకు ఎలాగ పరిగెడుతున్నారు? ఎలాగ అంటే ఎలీషా పరిగెడుతున్నారు, వెళ్ళి మా ఇంటికి వెళ్ళి నేను మన తల్లిదండ్రులు ముద్దు పెట్టుకొని నేను అంతా చెప్పేసేసి నీ దగ్గరికి వచ్చి నేను వెంబడిస్తానని ఏలియాని వెంబడించడానికి సిద్ధపడ్డారు. ఆ తర్వాత ఏలియాని వెంబడించారు. దేవుని యొక్క పనిలో ఆయన జీవితం మొత్తం దేవుని యొక్క పనిలోనే నిమగ్నం చేశారు. షాపాతు కుమారుడు ఎలీషా. ఎలీషా తాను ఏలియాకు ఉపచారం చేయడానికి వెళ్ళాడు. అంటే ఎక్కడికి పరిగెత్తాడు? దేవుని యొక్క సువార్త ప్రకటన చేయడానికి పరిగెత్తాడు. కోతెంతో విస్తారంగా ఉంది, కానీ పనివారు చాలా కొదువుగా ఉన్నారు. పనివారెవరు? మనమే. దూతలెవరు? మనమే. సాబత్ సాబత్ చర్చ్కి వెళ్ళేసి మామూలుగా వచ్చేసి కూర్చుంటే, మళ్ళీ తర్వాత హ్యాపీగా కొంచెం తినేసి ఫ్యామిలీతో గడిపేసి మామూలుగా ఉంటే అది కాదు. దేవుడి కోసం ఏదో చెయ్యాలి, దేవుడి కోసం పరిగెత్తాలి, దేవుని యొక్క సువార్తని చెప్పడానికి పరిగెత్తాలి. దేవుడు నన్ను ఎక్కడ వాడుకుంటారో ప్రతిరోజు ప్రార్థన చేయాలి. నన్ను వాడుకో తండ్రి, నా అవసరత ఎక్కడుందో అక్కడ వాడుకోండి తండ్రి. నీ యొక్క వాక్యం చెప్పాలి, నీకోసం ఒక్కళ్ళన్నా మార్చాలి. అనేక మంది నశించిపోతున్నారు. నేను కూడా అదే స్థానం. యాక్చువల్గా ఈ ప్రేయర్ మీటింగ్ లో ఉన్న మనందరం కూడా ఇక్కడ ఉన్నామంటే నిజంగా దేవుని యొక్క కృప. చాలా మందికి తెలియకుండా అమాయకంగా ఉన్నారు. మనం వెళ్ళి పరిగెత్తి చెప్తేనే వాళ్ళు కూడా మనలాగా నేర్చుకుంటారు.
ఆ భారం మనకు లేకపోతే అన్యాయంగా చాలా మంది చచ్చిపోతారు తెలుసుకోకుండా. ఎలీషాలాగా మనం పరిగెత్తాలి దేవుని కోసం, దేవుని కోసం బతకడం కోసం, దేవుడే జీవితంగా బతకడం కోసం. చివరిగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒక తండ్రి, తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకరోజు ఆ ఆ తండ్రి ఒక పరుగు పందెం పెట్టాడు. పరుగు పందెం పెట్టి ఇలా చెప్పాడంట అండి, ఇదిగో నాన్న, ఈ ఇక్కడ నుంచి అక్కడ పొలిమేర వరకే కనిపిస్తున్న భూమి అంతా మందే, చాలా చాలా దూరం ఉంది అది ప్లేస్. ఎంత దూరం పరిగెడితే, ఎవరు ఎంత దూరం పరిగె పరిగెడితే అంత స్థలం మీకు ఇచ్చేస్తానని. అయితే ఇద్దరు పరిగెత్తడం మొదలుపెట్టారు. పరిగెడుతున్నారు పరిగెడుతున్నారు పరిగెడుతున్నారు. ఒక ఒక చిన్న చిన్నవాడు అనుకున్నాడంట, ఇంక ఇది నాకు సరిపోద్దులే, ఇంకా చాలు, ఇంకా నేను పరిగెత్తలేను, ఇది నాకు సరిపోద్దని ఆలోచించుకొని ప్రశాంతంగా ఉన్నాడు. పెద్దవాడు అనుకున్నాడంట, ఇంకా ఇంకేముంది, ఇంకొంచెం సేపు పరిగెట్టి అలాగలాగ మిగిలింది కూడా నా భూమి నా దాంట్లో కలిపేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉండొచ్చు కదా తర్వాత లైఫ్ అంతా, ఇంకొంచెం సేపు పరిగెడదాం ఓపిగ్గా అనుకున్నాడు. అనుకుని ఇంకా ఏం చేస్తాడంటే ఆ ఆ ఒక్క పరిగెడతా అని అనుకుంటాడు. అనుకుని ఇంకొంచెం పరిగెడదామని పరిగెట్టడం మొదలుపెట్టి ఇంకా పరిగెడుతున్నాడు. పరిగెడుతూ పరిగెడుతూ ఆయాసం వచ్చి ఆ యొక్క ఊపిరి అందక పడిపోయి చనిపోయాడు. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుని ఎడల వానికి ఏమి లాభము? ఇదే లోకం అంతా మనతో ఉన్నా లేకపోయినా మనం ఇప్పుడు అతను పరిగెత్తిన అదేది కూడా అతను తన వెంట రాలేదు. అలాగే మన లైఫ్ లో కూడా మనం ఏ స్థానంలో ఉన్నాము, నేను ఏ స్థానంలో ఉన్నాను దేవుడు పెట్టిన పరుగు పందెంలో అనేది ఆలోచించుకోవడం చాలా ఇంపార్టెంట్ అని తెలియజేస్తూ, దేవునికి దగ్గరగా పరిగెత్తాలని, దేవునితో బతకాలని, అలాగే ముఖ్యంగా సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపానికి కారణం, మనస్పర్ధలకు కారణం, గొడవలకు కారణం, అన్నిటికీ కారణం ఈ యొక్క సులువుగా చిక్కులు పెట్టే పాపం. ఆ పాపాన్ని విడిచిపెట్టి మనం పరిగెత్తినప్పుడు దేవుని యొక్క రాజ్యానికి వారసులు అవుతామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ నా వందనాలు.
Thank you.